సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో గురువారం 20/3/2025వ తేదీన కదిరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవ తిరువీధుల్లోనూ పవర్ సప్లై ఉదయం 6 గంటల నుండి తేరు యథాస్థానానికి వచ్చిన అంతవరకు సుమారు మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ క్రింది ఏరియాలో విద్యుత్ అంతరాయం ఉంటుందని ముందుగా తెలియజేస్తున్నాం. నాలుగు తిరువీధుల్లో పూల బజార్, అయ్యప్ప స్వామి టెంపుల్ ఏరియా, ఏటిగడ్డ, వాసవి నగర్, వలీసాబ్ రోడ్, బాబా ఎలక్ట్రానిక్స్ వరకు, అలంఖాన్ మసీద్, పాత స్టేట్ బ్యాంక్, ఇక్బాల్ రోడ్, జోక్పాళ్యం, నల్లగుట్ట, సున్నపుగుట్ట తాండా మరియు మారుతినగర్ ఏరియాలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉంటుంది. దయచేసి ప్రజలు, విద్యుత్ వినియోగదారులు ముందుగా అంటే బుధవారం రాత్రికి వాటర్ ట్యాంకులు ఫుల్ చేసుకొని ఉండి డిపార్ట్మెంటుతో సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని ప్రింట్ మీడియా మరియు డిజిటల్ మీడియా అందరూ ప్రజలకు చేరే విధంగా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు విద్యుత్ శాఖ అధికారులు శ్రీ ENJ Moses, EE Kadiri, EE Kadiri, 9440813300, EE town Kadiri 9440813210, AE D2 Kadiri 9440813957.